వెళ్ళిపోయిన తర్వాత ఆయన కళలో నాకు ఎటువంటి పశ్చాత్తాపం కనిపించలేదు నాకు నేను ఏమి సక్సెస్ మీట్లు పెట్టుకోలేను ఈ పదిహేను రోజుల నుంచి సక్సెస్ మీట్లు జరగట్లేదు అనే బాధపడి కనపడుతున్నది నేను పోలేకపోతున్నా అనుకుంటున్నాడు తప్ప వారు చాలా సక్సెస్ మీట్లు అటెండ్ అయ్యారు అదే విధంగా వాళ్ళ ఇంటిని ఒక కళ్యాణం మరి సమాజం ఈ చట్టం ఈ రాజ్యం ఏం చెప్తుందండి ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళ పక్షాన చట్టం మాట్లాడుతుంది మనం మాట్లాడదు నువ్వు బాధితుడు ఏ విధంగా బాధితుడు పైసలు చంపాయించుకోండి పైసలు సంపాదించుకోండి లెక్కలు చూసుకుంటా ఉంటుంది నీకు అవకాశం కుదిరినప్పుడు లేకపోతే నీ మీద ఎవరన్నా ఏదన్నా అన్నప్పుడు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక బటగా మీద పడి చెప్తుంది నిన్న మీరు ఏం చేశారు పోలీస్ ఆఫీసర్స్ నాకు చెప్పలేదు అని పోలీస్ ఆఫీసర్స్ చెప్పలేదు నేను ఎనకే పోతావా అది రాత్రి కూడా కాబట్టి అక్కడ జరిగిన సంఘటనకు ఎవరైతే సినిమాలకు వచ్చినో వాళ్ళు మాత్రమే అక్కడ చూడగలిగారు కానీ అదే ఒక డే టైం అయితే అక్కడ ఎంత అయి ఉండేది అక్కడ లాడ్నాడని అదుపు చేసే పరిస్థితి ఉండేదా మీరే చెప్పాలి ఎందుకంటే అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయి ఇక్కడ జరిగిన వాడు బాధితుడు చిన్న ఇరుకైన స్థలంలో ఇంతమందిని గ్యాదరింగ్ వద్దు అని చెప్పి మా పోలీసు వారు చెప్పిన తర్వాత కూడా పోలీసు వారు ఎట్ట చెప్తారు సార్ అని మీరు అంటారు ఒక అప్లికేషన్ నా దగ్గరికి వస్తుంది ఆ అప్లికేషన్ మీద నేను ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వకపోతే దాని మీద మీరు మీ మాకు పర్మిషన్ వచ్చిందా లేదా అని కాగితం మీద రాయించుకుని తీసుకుపోవలసినటువంటి బాధ్యత ఎవరైతే నిర్వాహకుంటో అనుకుంటుంది సింపుల్ విషయాలు మనం ఒక ఇంటికి పోతాం తలుపు కొడతాం తలుపు తీయలేదు అని చెప్పి సగం ఇట్ల పోయి కూర్చుంటామా నేను తలుపు కొట్టేసారు చాలాసేపు అడిగిన నీకు ఒక బాధ్యత ఉంది రెస్పాన్సిబుల్ అది పబ్లిక్ ప్లేస్ నువ్వు బాధ్యత ఉన్నప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీని భుజం మీద తీసుకోవాలి నువ్వు తెలుసుకోవాలా తెలియకపోతే తెలుసుకోవాలి కానీ నీ సినిమాలలో కూడా ఏం పెడుతున్నావు ఓ పోలీస్ ఆఫీసర్లను నంగా చేసి బట్టలు ఇప్పి ఆ ఆఫీసర్ల మీద నువ్వు తుపాకులు పెట్టుడు లేకపోతే ఇంకో రకంగా ఇంకో నీచమైనటువంటి ఇచ్చేసి అసలు ఈ సెన్సార్ వాళ్ళు ఏ రకంగా ఈ పర్మిషన్ ఇస్తున్నారో అర్థమైంది ఒక బాధ్యత కలిగినటువంటి ఒక పదవులు ఉన్నటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ ను తీసుకుని ఆయన బట్టలు దింపేసి రాత్రిపూటను బట్టలు దింపి పోలీస్ స్టేషన్ ఆ పోలీస్ స్టేషన్ కుక్క కూడా ఆయనను గుర్తుపడ్డదు అట్లాంటి పరిస్థితులు నువ్వు సినిమా తీసే పద్ధతి అదే నువ్వు సమాజానికి ఏమైనా సమాచారం ఇస్తున్నావు పోలీసుల మీద పబ్లిక్ తిరగవాళ్ళమంటున్నావా మరణవాడి పోలీసుల మీద చట్టాన్ని చేతిలో తీసుకుని పబ్లిక్ లో అండ్రెస్ట్ చేయాలని చూస్తున్నావా స్టేట్ అనేది ఏంటిది రాజ్యం అనేది రాజ్యంలో ఒక పద్ధతి ఉంటుంది దానికి ఒక రాజ్యాంగం ఉంటుంది చట్టాలు ఉంటాయి చట్టాల ప్రకారం మనం బతకావలసిన అవసరం ఉంటుంది ఎవరైనా కూడా ప్రతి విషయాన్ని కూడా మన సొంతంగా చేతుల్లో తీసుకో ఇంట్లో కూడా నీ పిల్లలని నువ్వు కొడతావుంటే ఒకటికి రెండు సార్లు వాడు సొసైటీలో ఉన్నాం ఆ సొసైటీ యొక్క కట్టుబాట్లు ఉంటాయి ఆ చట్టుబాటు చట్టాలు చట్టాలు ఉంటాయి నువ్వు ఎలా బిహేవియర్ ఉంటుంది ఉంటది తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది